ఎంత చెప్పినా రేటు? ఎంత చెప్పావా?
86 చెప్పాను.
86,000 ప్లస్ 86,000. పళ్ళు పళ్ళు అన్నీ వేసినా. సెల్ నెంబర్ చెప్పండి.
సెల్ నెంబర్ చెప్పండి.
చెప్పబ్బా సెల్ నెంబర్. 95 42 98 11 35. రెండు పక్కలు వస్తాయి. ఇప్పుడు ఎట్లా పోతుంది? ఎట్లా కట్టుకో. ఇంకేం ఫోన్ చేయలేదు. 78,000, 78,000, 78,000 చెప్పినట్టు కాడి నచ్చినతని. 78,000 పళ్ళు. మరి వాళ్ళు బేరం అయితే మాట్లాడుతున్నారు.